హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా దుర్గమ్మ పుట్టినరోజు అండి. అందరూ చూసారా, గుడి అంతా క్లీన్ చేసి పసుపు కలిపి సామాన్లు అవి అన్నీ క్లీన్ చేసి అమ్మవారి స్నానానికి పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, పాలు అన్నీ రెడీ చేస్తున్నారండి. అందరూ కలిపి చాలా సరదాగా స్నానం చేపిస్తామండి. మా గ్రామ దేవత అండి దుర్గమ్మ. మా వీధిలో మధ్యలో దుర్గమ్మ ఉంటారండి. మా అమ్మ అందరినీ చల్లగా కాపాడుతారండి. మాకు దుర్గమ్మ అంటే చాలా నమ్మకం. ఇంకోటి ఏంటంటే ప్రతి ఐదో నెల పన్నెండో తారీఖున అమ్మ అమ్మ పుట్టినరోజు అండి. ప్రతి సంవత్సరం ఇలానే చేస్తారండి. ఇక చూసారా, అందరూ రెడీగా అయిపోయి అమ్మవారి స్నానానికి ఎంతమంది వచ్చారో. ప్రతి మా వీధిలో అందరూ కూడా ఇలాగే వచ్చి సరదాగా అమ్మవారి స్నానం చేపిస్తారండి. ప్రతి సంవత్సరం ఇలానే ఉంటుంది. మా గ్రామ దేవత అంటే గ్రామ దేవతనండి. ఎందుకంటే మేము ప్రతిరోజు స్నానం చేసి వచ్చి అమ్మవారికి దండం పెట్టుకుంటే ఎక్కడికి వెళ్ళమండి. ఎందుకంటే మాకు మార్నింగ్ లేచిన వెంటనే అమ్మవారు దగ్గరకు వచ్చి దండం పెట్టుకోవడం వెళ్ళడం అంటే మాకు ఇంకా అది అలవాటు అయిపోయిందండి. స్నానం చేసి వచ్చి దండం పెట్టుకొని వెళ్ళడం అలవాటు అయిపోయింది. ఒకరోజు రాకపోయినా అమ్మ అమ్మ దగ్గర దండం పెట్టుకోవడానికి వెళ్ళలేదే అన్న ఫీలింగ్ వస్తుందండి. అందుకనండి ఒక ప్రతిరోజు పుట్టినరోజు అయితే ఇలానే చేస్తానండి. చాలా బాగుంటుంది. మీకు అందరికీ కూడా అమ్మదయ్య ఉండాలనేసి నేను కోరుకుంటున్నానండి. మీరు కూడా చూస్తారని ఈ వీడియో.
ఇంకా లేదు. మన్నారే తల్లి పిలిచిన పలకవు తలచిన చూడవు ఎవరేమన్నారే తల్లి నిన్నెవరేమన్నారే తల్లి.
ఆ చెయ్యి పెట్టక.
కైలాసంలో ఉన్న శివయ్య స్వామి ఏమైనా అన్నాడా తల్లి, నిన్నేమైనా అన్నా
మన్నారే తల్లి నిన్నెవరేమన్నారే తల్లి.
మహాలక్ష్మి ఏమైనా అన్నాదా తల్లి, నిన్నేమైనా అన్నాదా తల్లి.
పిలిచిన పలకవు తలచిన చూడవు ఎవరేమన్నారే తల్లి నిన్నెవరేమన్నారే తల్లి.
అమ్మ ఎవరేమన్నారే తల్లి, నిన్నెవరేమన్నారే తల్లి. మా బ్రహ్మాండంలో ఉన్న బ్రహ్మయ్య స్వామి ఏమైనా అన్నాడా తల్లి, నిన్నేమైనా అన్నాడా తల్లి.
పిలిచిన పలకవు తలచిన చూడవు ఎవరేమన్నారే తల్లి నిన్నెవరేమన్నారే తల్లి.
జై జై భవానీ. అమ్మయ్య, నీరు పట్టు తల్లి. అవి అమ్మకి అమ్మకి పట్టుకో పట్టుకో. తల్లి జై దుర్గమ్మ జగన్మాత చల్లని జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ. మీరు ఇచ్చిందే.
ఈ గుడి అయితే చాలా అందంగా కట్టారండి, చూసారా? చాలా బాగుంటుందండి. లోపల అమ్మవారు, పైన గుడి అంతా చాలా అందంగా ఉంటుందండి గుడి అయితే. మా వీధిలో ఎంత బాగుంటుంది గుడి. ఇదేనండి మా వీధి, ఇలా ఉంటుందండి గుడి. గుడి అయితే మధ్యలో ఉంటుంది అనమాట, చాలా బాగుంటుందండి. ఇంకోటి ఏంటంటే ఈమె పేరు మంగమ్మ అండి. అమ్మవారి దగ్గర పసుపు ఏమో కొంచెం కొంచెం మింగమని వేస్తున్నారు, ఎందుకంటే హెల్త్లు బాగుంటాయి అనేసి ఒక నమ్మకం అండి. గుడి సేవ అయితే వీళ్ళే చేస్తారండి. మార్నింగ్ లేచి గుడికి గుడి అంతా క్లీన్ చేసి దీపాలు పెట్టి అన్నీ పూజ చేయడం అన్నీ ఈమె చూసుకుంటారండి. ఈవిడ పేరు మంగండి. ప్రతిదీ గుడికి ఏది అవసరమైనా సరే ఇంక వీళ్ళే చూసుకుంటారండి. ఏది తేవాలన్నా సరే, ఏది చేయాలన్నా సరే వీళ్ళే చూసుకుంటారండి. గుడి సేవ అంతా ఈమె చూసుకుంటుంది. ఇంకా మాకు చాలా హ్యాపీగా ఉంటుంది కూడా, ఎందుకంటే ఏ పండుగ వచ్చినా ఏదైనా సరే అందరం కలిపి చేసుకుంటామండి. ఆ మరుసటి రోజు అండి ఈ పూజలండి. ముందు రోజు అమ్మవారి స్నానం అయిపోయింది కదా, మరుసటి రోజు ఈ పూజలండి. అలంకరణ చూసారా ఎంత బాగా చేశారో. అమ్మవారి బర్త్డే అంటే మరి చాలా బాగా చేయాలి కదా, మనం ఎలా చేసుకుంటామో అమ్మవారికి కూడా అలాగే చేసినట్టేనండి. చాలా బాగుంటుంది. అందరూ వచ్చి పూజ అమ్మవారిని దర్శించుకొని అందరూ పూజలు చేయించుకొని ఆ రోజు చాలా సంతోషంగా ఉంటామండి. ఇంకోటి ఏంటంటే అమ్మవారి దగ్గర పెట్టిన చీరలు అయితే మాత్రం దేనికి యూజ్ చేయరండి. అక్కడ పేదవాళ్ళ లాంటి వారికి, పెద్దవాళ్ళ లాంటి వారికి ప్రసాదంతో పాటు చీరలు కూడా పంచేస్తారండి. ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఆ రోజే ఆ చీరలన్నీ పంచేస్తారండి. పుట్టినరోజు రోజే పని చీరలు పంచుతారండి. ఏరే విధంగా అయితే యూజ్ చేయరు. వారి దయ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. Please subscribe friends. Thank you అండి.